సకాలంలో గుర్తించి చికిత్స తీసుకుంటే కొలరెక్టల్ క్యాన్సర్ జయించవచ్చని Nellore Apollo speciality hospital director medical services doctor Sriram Satish అన్నారు. నెల్లూరులోని అపోలో హాస్పిటల్లో కొలరెక్టల్ క్యాన్సర్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. డాక్టర్ శ్రీరామ్ సతీష్ నేతృత్వంలో నిర్వహించిన ఈ సదస్సులో హాస్పిటల్కు చెందిన ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ హరిత, ప్రముఖ surgical gastroenterologist doctor Satish Kumar Reddy, gastroenterologist doctor Himabindu పాల్గొని డాక్టర్ శ్రీరామ్ సతీష్తో కలిసి కొలరెక్టల్ క్యాన్సర్పై అవగాహన కల్పించారు.
గత 30-40 ఇయర్స్ నుంచి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరుగుతున్న క్రమంలో క్యాన్సర్స్ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి. కొన్ని రకాల క్యాన్సర్స్ ముందరే మనం స్క్రీన్ చేస్తే అరికట్టేదానికి స్టార్టింగ్ ఎర్లీ స్టేజ్లో ఆర్ ప్రీ క్యాన్సరస్ స్టేజ్ అంటే కొన్ని లీజన్స్ ఉంటాయి, క్యాన్సర్ కాకముందు పాలిప్స్ అట్లాంటివి డౌట్ఫుల్గా ఉండే తీసేస్తే వాళ్ళు నార్మల్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అంటే ప్రతి ఒక్కరూ ఉండే లైఫ్ ఎక్స్పెక్టెన్సీకి వస్తారు. ఎస్పెషలీ కోలోరెక్టల్ క్యాన్సర్ స్క్రీనింగ్ చాలా ఇంపార్టెంటు. ఎందుకంటే ఇప్పుడు యుఎస్లో ఆర్ డెవలప్డ్ కంట్రీస్లో 50 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి కొలనోస్కోపీ, ఇయర్లీ కొలనోస్కోపీ అడ్వైజ్ చేస్తున్నారు. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మన రెక్టంలో కానీ కోలాన్లో, అంటే కోలాన్ అంటే పెద్ద పేగులో కానీ ఎక్కడ క్యాన్సర్ కన్నా ముందర ఉండే ప్రీ క్యాన్సరస్ లీజన్స్, పాలిప్స్ కానీ, ఒకవేళ క్యాన్సర్ ఎర్లీ స్టేజ్లో ఉన్నా కానీ మనం కనుక్కునేదానికి ఉంటుంది. ఈ అడ్వాంటేజ్ ఏంటంటే కోలాన్ క్యాన్సర్లో కానీ రెక్టంలో కానీ స్టార్టింగ్ స్టేజ్లో కనుక్కుంటే it's a curative, మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ వెరీ తక్కువ ఉంటుంది. అందుకోసం ఈ కోలోరెక్టల్ స్క్రీనింగ్ అపోలో ఎంటైర్ 72 హాస్పిటల్స్లో ఎంటైర్ ఇన్ ఇండియా మనం స్టార్ట్ చేశాము.
దీనివల్ల అంటే ముఖ్యంగా మనం ఈ జబ్బు గురించి ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, మన దేశంలో క్యాన్సర్స్ అంటే హైయెస్ట్ ఇన్సిడెన్స్ ఉండే క్యాన్సర్స్లో నంబర్ 4 స్టేజ్లో ఈ కోలోరెక్టల్ క్యాన్సర్ ఉంది. అంటే మన నోటి క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్, అదేవిధంగా ఊపిరితిత్తుల క్యాన్సర్, ఈ మూడు కాకుండా నెక్స్ట్ లేడీస్లో జెంట్స్లో 4th ప్లేస్లో ఉండేది కోలోరెక్టల్ క్యాన్సర్. అంటే దీన్ని ముందుగా తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకుంది అని అంటే, ఈ ప్రీ క్యాన్సరస్ కండిషన్ నుంచి క్యాన్సర్ రావటానికి మనకి దాదాపు 7 నుంచి 10 సంవత్సరాలు మధ్యలో టైం ఉంటుంది. సో ఈ టైంలో మనం పేషెంట్ని కనుక్కొని వాళ్ళకి ఈ ప్రీ క్యాన్సరస్ లీజన్స్ కానీ తీసేయగలిగితే వాళ్ళకి క్యాన్సర్ రాకుండా మనం చేయగలం. సో ఇండియాలో బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే మనం అన్ని క్యాన్సర్స్ లాగా కోలోరెక్టల్ క్యాన్సర్ని కూడా తొలి దశలో కనుక్కోలేకపోతున్నాం. జనరల్గా ఇప్పుడు మనకి 1 లక్షలో 7 నుంచి 8 మందికి క్యాన్సర్ వస్తే, అంటే ఇండియాకున్న జనాభా సంఖ్య ప్రకారం ప్రతి సంవత్సరం కూడా 70 నుంచి 80 లక్షల మంది ఈ కోలోరెక్టల్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. సో వీళ్ళల్లో ఒక 50% మందిని మనం అడ్వాన్స్డ్ స్టేజెస్లో చూస్తున్నాం. అంటే ఎక్కడైతే మనం క్యూర్ చేయలేమో లేదా టెంపరీగా మనం జబ్బు తగ్గించినా కూడా వీళ్ళకి మళ్ళీ జబ్బు తిరగబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో దీనికి మెయిన్గా మనం చేయాల్సింది ఈ screening test and early detection అనేది. సో ఇంకొక సమస్య మన దేశానికి ప్రత్యేకంగా ఉండేది ఏంటంటే ఇది చిన్న వయసులోనే వస్తుంది. జనరల్గా 50 సంవత్సరాలకు పైబడిన వాళ్ళకి ఈ కొలనోస్కోపీ స్క్రీనింగ్ అనేది, ఈ మోషన్ మల పరీక్ష ఇవన్నీ వెస్టర్న్ గైడ్ లైన్స్లో అడ్వైజ్ చేస్తారు. కానీ మన దేశంలో ఇప్పుడు 20 సంవత్సరాల యువకులు యువతులు కూడా మనం కోలోరెక్టల్ క్యాన్సర్ని డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. కారణాలు చాలా ఉన్నాయి. మన లైఫ్ స్టైల్లో మార్పులు, మన ఆహారంలో మనం చేసిన చేంజెస్, అంటే ఎక్కువగా ప్రాసెస్డ్ ఫుడ్ తినడము, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తక్కువగా తీసుకోవడం, అంటే ఫైబర్ ఉండే ఆహారం తగ్గించేసి మనం ప్రాసెస్డ్ మీట్, ఈ రెడ్ మీట్ ఎక్కువగా తండూరి అండ్ బార్బిక్యూ చేసిన మీట్.
ఈ కోలోరెక్టల్ క్యాన్సర్ అనేది మన భారతదేశంలో చాలా చాలా కామన్ అయింది. ఇంకొక విషయం ఏంటంటే చిన్న వయసు వాళ్ళకే వస్తుంది. కాబట్టి ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేవి మేడం చెప్పినట్టు మోషన్ టెస్ట్, కొలనోస్కోపీ ఇవి రెండు కలిపి చేసుకోగలిగితే మనం అది క్యాన్సర్కి వెళ్లకుండా ముందు స్టేజ్లోనే, అంటే ప్రీ క్యాన్సర్ స్టేజ్లోనే కనుక్కోవచ్చు. ఈ ప్రీ క్యాన్సర్ స్టేజ్ అనేది పాలిప్స్ అంటాము. మనం కొలనోస్కోపీ చేసినప్పుడు పాలిప్స్ అనేవి చిన్నవి కానీ పెద్దవి కానీ మనం గుర్తించవచ్చు. గుర్తించిన వెంటనే దానికి కొలనోస్కోపీ ద్వారానే ట్రీట్మెంట్ కూడా చేసేయచ్చు. తద్వారా మనం అది క్యాన్సర్గా ప్రోగ్రెస్ అవ్వడాన్ని నివారించవచ్చు. కొలనోస్కోపీ టెస్ట్ ఇందాక మేడం గారు చెప్పినట్టు రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు చేసుకోవాలి.
మనం తీసుకెళ్ళగలిగితే క్యాన్సర్ అనే ఒక భయంతో చాలామంది ప్రజెంటేషన్ అంటే సిమ్టమ్స్ వచ్చిన తర్వాత రావడానికి కూడా భయపడే సొసైటీలో ఉన్నాం మనము. సో ఆ భయాలను పోగొట్టి క్యాన్సర్ యొక్క అవేర్నెస్ని పెంచి ప్రతి ఒక్కరూ after 40 years of age ఎలాంటి చిన్న సిమ్టమ్ ఉన్నా కూడా, లేదా ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికన్నా క్యాన్సర్స్ ఏదైనా అబ్డామినల్ క్యాన్సర్స్ ఏదైనా కావచ్చు, దాని స్క్రీనింగ్ కోసం రెగ్యులర్గా రావడం వల్ల ఈ క్యాన్సర్స్ అన్నింటినీ చాలా ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేసుకొని కంప్లీట్గా క్యూర్ అనే మాట మనం మాట్లాడగలుగుతున్నామండి ఈ రోజుల్లో మనకున్న మెడికల్ అడ్వాన్స్మెంట్స్తో. సో ఇది మనం ప్రజల్లోకి ఎంత తీవ్రంగా తీసుకెళ్ళగలిగితే అంత వాళ్ళు దీన్ని ఈ సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకొని హెల్త్ని, వాళ్ళ లైఫ్ ఎక్స్పెక్టెన్సీని, క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఎక్కువ రోజులు ఎక్కువ కాలం హ్యాపీగా లైఫ్ లీడ్ చేయగలిగే అవకాశం ఉంటుందండి. అండ్ హెల్తీ గట్ అనేది, అంటే గట్ హెల్త్ని మనం చాలా కాపాడుకుంటూ రాగలిగితే ఇలాంటి ఇష్యూస్ నుంచి కూడా మనం కంప్లీట్గా బయటపడే అవకాశం ఉంటుంది.